వేలాదిగా తరలివచ్చిన నాయకులు, కార్యకర్తలతో అట్టహాసంగా ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య నామినేషన్ ముగిసింది. స్వచ్ఛందంగా తరలివచ్చిన వారికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. సాదాసీదాగా నామినేషన్ వేయాలని నిర్ణయించుకున్నారని, ఎమ్మెల్యే కిలివేటి నామినేషన్ వేయనున్నారని అన్నారు. కాకపోతే గురువారం ఉదయం తొమ్మిది గంటల నుంచి నామినేషన్ సెంటర్ వద్ద గుమికూడిన జనంతో మధ్యాహ్నం పదకొండు గంటలకు నామినేషన్ దాఖలు చేసిన ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య భారీ జన సందోహం మధ్య అత్యంత అట్టహాసంగా ఆయన నామినేషన్ కార్యక్రమం జరిగింది. నామినేషన్ వేయడంతోనే డెబ్బై ఐదు వేల పైచిలుకు మెజారిటీతో ఎమ్మెల్యే కిలివేటి విజయం సాధించడం ఖాయమంటున్నారు విశ్లేషకులు.
నాయకులు, కార్యకర్తలు, అభిమానుల యొక్క సహకారంతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. వచ్చి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, శ్రేయోభిలాషులకి, ప్రజలకి అందరూ కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడా సహకరించేసినందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలవాల్సిన అవసరం ఉంది. కారణం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రంలో పేదవాడికి మేలు జరుగుతుంది. ఈ రాష్ట్రంలో పేద విద్యార్థులు చదువుకోవాలన్నా, రైతు సంతోషంగా వ్యవసాయం చేయాలన్నా, మహిళా సాధికారత రావాలన్నా, పేదవారి ఆరోగ్యం కుదుటపడాలన్నా, వాళ్ళ ఆరోగ్య విషయంలో భరోసా కావాలన్నా, వీటన్నిటికీ జవాబు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండడం మాత్రమే. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, ఈ రాష్ట్రంలో అద్భుతంగా పాలన సాగిస్తున్నారు. అమ్మఒడి కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, అన్ని కార్యక్రమాలు, హాస్పిటల్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్ది ఈరోజు వైద్యానికి పేదవాడికి డోకా లేకుండా ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి వైద్యం అందించే కార్యక్రమం, అర్బన్ హెల్త్ సెంటర్లు, పిహెచ్సిల్ని బాగు చేయడం, దాంతోపాటు పేద విద్యార్థులను చదివించేదానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విద్యకి, వైద్యానికి, వ్యవసాయానికి, మహిళా సాధికారతకి ఈ నాలుగు విషయాల్లో అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. మరి పాఠశాల మనం చూస్తున్నాం, పాఠశాలలో నాడు నేడు కార్యక్రమం ద్వారా పాఠశాలని అద్భుతంగా తీర్చిదిద్ది మౌలిక వసతులన్నీ ఏర్పాటు చేసి, మరి స్కూల్లో కావాల్సినటువంటి టీచర్లను ఏర్పాటు చేసి, సబ్జెక్ట్ టీచర్లను ఏర్పాటు చేసి పిల్లలకి ఇంగ్లీష్ విద్య, కార్పొరేట్ తరహాలో ఇంగ్లీష్ విద్య అందిస్తున్న ఘనత జగన్మోహన్ రెడ్డి గారి దక్కింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి నమ్ముతున్నారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు విద్య మాత్రమే, చదువు మాత్రమే పేదవాడి తలరాతని మారుస్తుంది. ఆ పేదవాడి తలరాతను మార్చేదానికి పేద బిడ్డని చదివిస్తానని జగన్మోహన్ గారు చెప్తుంటే, ఇంగ్లీష్ విద్య వాళ్ళకి ఎందుకు, వాళ్ళు పని వాళ్ళు, వాళ్ళు పని వాళ్ళుగానే ఉండాలి అనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు నడుస్తున్నాడు. మరి జగనన్న ప్రతి పేద విద్యా విద్యార్థిని గొప్పగా చదివించి దేశ విదేశాల్లో ఏ మూలక పోయినా గొప్పగా ఆంధ్ర రాష్ట్ర విద్యార్థులు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, యువత ఉండాలన్న ఆలోచన. మరి అలాంటి ముఖ్యమంత్రి గారిని కాపాడుకుని, అలాంటి ముఖ్యమంత్రి గారిని మళ్ళీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసే బాధ్యతని ప్రతి ఒక్కరు తీసుకోవాలి. ఎందుకంటే జగనన్న సంక్షేమ పాలన అందించారు. పేదవాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపేదానికి, పేదవాళ్ళని వాళ్ళ యొక్క జీవనార్థం మార్పించడానికి గొప్ప ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా సహకరించి మరి జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి మీ అందరూ సహకారం కావాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు వచ్చిన ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, పదమూడవ తారీఖు జరిగే ఎన్నికల్లో, మే పదమూడవ తారీఖు జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తుకి ఎమ్మెల్యేగా ఒక ఓటు, ఎమ్మెల్యేకి ఒక ఓటు, మరి ఎంపీగా నిలబెడుతున్న గురుమూర్తి గారికి ఒక ఓటు, నాకు ఒక ఓటు, గురుమూర్తి గారికి ఒక ఓటు, ఇద్దరికి చెరొక ఓటు వేసి ఇద్దరిని కూడా చట్ట సభలకి పంపించాల్సిందిగా మీ అందరూ కూడా వేడుకుంటూ ఉన్నా. మరి జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసడానికి మీ అందరి సహ మీడియా మిత్రుల సహకారం కూడా, మీ అందరి సహకారం కూడా అవసరం. మీరందరూ కూడా సహకరించండి. మంచి జరుగుతుంది. పేదవాడికి మనకు మంచి జరుగుతుందా లేదా పక్కన పెడితే ఈ రాష్ట్రంలో పేదవాడికి మంచి జరుగుతూ ఉంది. ఆ పేదవాడికి జరిగే మంచిని కొనసాగించడానికి సహృదయంతో ప్రతి ఒక్కరూ కంకణ బదులై మరి ఎన్నికల్లో జగన్మోహన్ గారిని ముక్త కంఠంతో మద్దతు తెలిపి గెలిపించాల్సిందిగా మీ అందరూ కూడా వేడుకుంటూ ఉన్నా. జై జగన్, జై జగన్, జై జగన్.